Ten T V S Achievers Coffee Table Book Mega Event September ఎనిమిది ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మీ టెన్ టీవీలో.
వారి ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గంలో వరద బాధితులకి నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు. ప్రత్యేకించి వరదలో ముంపుకు గురైన పులిగడ్డ, ఎడ్లంక గ్రామాల్లో వాళ్ళంతా కూడా దాదాపు సర్వం కోల్పోయారు, కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి. అలాంటి వారికి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు ఈ ఆపన్న హస్తం అందించడానికి వచ్చినందుకు వారందరికీ నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే తిరుపతి నుంచి వచ్చిన మధుబాబు గారు కుక్కలిగడి కొత్తపాలెంలో బాధితులకి వారి భోజన ఏర్పాట్లు గత రెండు రోజులుగా చేస్తూ వస్తున్నారు. నిజంగా ఏంటంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క వారి మీద ఉన్న అభిమానంతో కానివ్వండి, వారి పిలుపు మేరకు కానివ్వండి, ఒక సమాజ సేవా దృక్పథంతో ఆర్తులు కన్నీళ్లు తొడవాలని చెప్పని చెప్పన్న ఆలోచనతో వీరి ఈ సహాయ కార్యక్రమం తలపెట్టడం చాలా సంతోషదాయక విషయం. ఇది చాలా పెద్ద విపత్తు. గతంలో మన వరదలు వచ్చినాయి కానీ ఇంత పెద్ద ఎత్తున వరద రావడం ఎప్పుడు కూడా మనం చూడలేదు. అయితే వెంట్రుక వాసులు ఇవాళ బయ బయటపడతాయింది. ఎందుకంటే దాదాపు పదకొండు లక్షల పైన వరద నీరు వచ్చింది. అదే ఒక అడుగో రెండు అడుగులో కానీ పెరిగి ఉంటే మొత్తం అంతా కూడా ఇవాళ కృష్ణా అర్పణం అయిపోయే పరిస్థితి వచ్చేది. ప్రత్యేకించి రైతాంగం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేవలం ప్రభుత్వమే కాకుండా మానవతా హృదయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాధితులకు తోడ్పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన దివిసీమ ఉప్పినప్పుడు అంతర్జాతీయంగా ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలను కూడా కదిలిచ్చి ఆ రోజున మరుభూమిగా మారిన దివిసీమని దివిసీమగా చేశారు. అలాగే ఈ రోజున మళ్ళా అనేక మంది వదాన్యులు, మానవతామూర్తులు తమ యొక్క దాతృత్వాన్ని చాటుకుని ఈ రోజున సహాయాలకి ముందుకు రావటం చాలా సంతోషదాయకమైన విషయం. వీరిని స్ఫూర్తిగా తీసుకుని మరింతమంది ముందుకు రావాలి, ఈ బాధిత ప్రజాగణకాన్ని ఆదుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి జనసేన ఎన్ఆర్ఐ టీం ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ కూడా మాతృభూమి మీద మమకారంతో ఈ రోజున మన దేశానికి వచ్చి ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించినందుకు వారందరినీ కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో కూడా ఎన్ఆర్ఐల పాత్ర చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలి అన్న ఆలోచనతో ఎంతో ఖర్చు పెట్టుకుని, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో పెను మార్పు తేవటానికి ప్రధానమైన కారకులు ఎన్ఆర్ఐలు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి నేను భావిస్తాను. ఇక్కడ ప్రజల్ని చైతన్యం చేయటంలో, ఒక దుర్మార్గ పాలన పాలనని తరిమి కొట్టడంలో ప్రత్యేకించి ఎన్ఆర్ఐ జన సైనికులు వహించిన పాత్రని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని చెప్పి నేను భావిస్తూ, ఈ రోజున ఈ విపత్కాలంలో కూడా వాళ్ళ ఎవరైతే ఆర్తజనులు ఉన్నారో వాళ్ళకి అండగా నిలబడినందుకు ఎన్ఆర్ఐ జనసేన టీం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రత్యేకించి వారిని ఇక్కడ పంపించిన శాసనసభ్యులు శ్రీ హరిప్రసాద్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Ten T V S Achievers Coffee Table Book mega event September ఎనిమిది ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మీ టెన్ టీవీలో.